హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒకే పిండితో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రెండు రకాలుగా గుంత పొంగనాలు అండ్ బందోస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా రాగి పిండితో హెల్తీగా అప్పటికప్పుడు పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. మినపగుళ్ళను ఒక ఫోర్ అవర్స్ అలా నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నానండి. వీటిని రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి చూసారు కదా, మనం గార వేసుకుంటాం కదా, అంతకన్నా కొంచెం లూజ్గా ఉండాలి పిండి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అరకప్పు సూజీ రవ్వను వేసుకోవాలి, అదండి ఉప్మా రవ్వ. ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం రాగి పిండిని వేసుకొని కలుపుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పిండిని బాగా కలిపిన తర్వాత ఈ పిండి మీద ప్లేట్ని పెట్టుకొని ఈ పిండిని ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ చేత్తో ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి బాగా సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇలా పిండి మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపిన తర్వాత బౌల్కి చివరి నుంచి పిండిని తీసుకుని ఇలా కొంచెం కొంచెం ఆయిల్లోకి పునుగులను వేసేసుకోవాలి. ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం పునుగుల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా పునుగులు వేస్తే పునుగులు పైకి తేలకుండా అడుక్కు ఉండిపోతాయండి. ఇలా ఆయిల్లోంచి పైకి తేలి కొంచెం కాలిన తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇవి రాగి పిండితో ప్రిపేర్ చేసినా కానీ మనం మైదా పిండి వేసి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయండి. అస్సలు ఆయిల్ కూడా పీల్చలేదు. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ పునుగుల్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఒక నిమిషం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే పునుగుల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదా. మినపగుళ్ళు నానబెట్టుకోవడమే లేట్ అండి, ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వేడివేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి పల్లీ చట్నీ కాంబినేషన్తో సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు, ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు, రాగి పిండితో ప్రిపేర్ చేసి ఇంత టేస్టీగా ఉన్నాయా అని. ఇంతకీ ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మనం అదే పిండితో బందోస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. మనం పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం మినప్పిండిని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం బౌల్లోకి వేసుకోండి. ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని రాగి పిండి, ఉప్పు, జీలకర్ర అంతా మినప్పిండిలో కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపిన పిండి మీద ప్లేట్ని పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు తురిమిన క్యారెట్ని కూడా వేసుకొని ఈ ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అంతా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. చక్కగా ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఆనియన్స్, క్యారెట్ అంతా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం రాగి పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అంతా ఫ్రై చేసుకొని ఇందులోకి వేసుకోవడం వల్ల బందోస్ టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు గరిటెల పిండిని ప్యాన్లో వేసుకొని పైన ప్లేట్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్దండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కాలనివ్వాలి. ఇలా చక్కగా రెండు వైపులా ఈవెన్గా కాలిన తర్వాత పక్కకు తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రాగి పిండితో బందోస రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank for watching.